అనగనగా రామగిరి అనే ఊరు. ఆ ఊరిలో గోపన్న అనే గొర్రెల కాపరి ఉండేవాడు. అతని దగ్గర చాలా మేకలు ఉండేవి. ఆ మేకలను అతను ప్రతిరోజు మేత కోసం అడవికి తీసుకెళ్లేవాడు. ఆ మందలో ఒక మేకకు పిల్ల పుట్టింది. పుట్టిన పిల్ల చాలా తుంటరి. అది అప్పుడప్పుడు మంద నుండి బయటకు వెళ్ళిపోయేది. అడవిలో క్రూరమృగాలుంటాయి. వాటి కంటబడితే అవి మనల్ని తినేస్తాయి. కాబట్టి నువ్వు మంద నుండి బయటకు వెళ్ళొద్దని గట్టిగా హెచ్చరించింది. అయితే తల్లి తనపై కావాలనే కోప్పడుతుందని, బయట చాలా ఆనందంగా ఉంటుందని తన సంతోషానికి అడ్డం చెప్తున్న తల్లిపై కోపం పెంచుకుంది. ఒకరోజు తల్లి చూడనప్పుడు మంద నుండి బయటకు వెళ్ళిపోయింది. ఆ మేకపిల్ల అనుకున్నట్టే చాలా ఆనందంగా తిరుగుతూ ఉంది. ఆ సమయంలో ఒంటరిగా తిరుగుతున్న పులికి కనిపించడంతో వెంటనే పంజా విసిరి ఆ మేకపిల్లను ఆరగించింది. నీతి: పెద్దలు ఏది చెప్పినా అది పిల్లల మంచి కోసమే, వాళ్ళ సంతోషాన్ని అడ్డుకోవాలని కాదు.